హలో అండి, మనము ఎక్కడైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు మట్టి గాజులు అయితే తీసుకువెళ్తాం. దాన్ని అదైతే ఒక్కొక్కసారి అయితే పగిలిపోతుంది. పగలకుండా సేఫ్టీగా ఉండాలైతే ఇలా చేయండి. ఏదైనా ఒక పాత సాక్స్ ఉంటే తీసుకోండి. సాక్స్ అయితే రివర్స్ అయితే చేసుకోండి. చూడండి, ఇలా అయితే రివర్స్ చేసుకోండి. ఇప్పుడు రివర్స్ చేసుకున్న తర్వాత చేతికి వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనము చూడండి బ్యాంగిల్స్ తొట్టుకుంటాం దాన్ని, అలా అయితే సాక్స్కి ఇలా వేసుకోండి. బ్యాంగిల్స్ అయితే చేతికి చూడండి బ్యాంగిల్స్ తొట్టుకుంటాం దాన్ని, అలా అయితే వేసుకోండి. చూడండి, ఇలా అయితే నిదానంగా వేయండి. ఇలా తీసుకోపోతే అర్జెంటుగా మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తాం దాన్ని, అప్పుడు తీసుకువెళ్తాం దాన్ని, సపోజ్ పగిలిపోతుందని ఇలా ఒకసారి తీసుకువెళ్ళండి. ఒక బ్యాంగిల్ కూడా పగిలేలే సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత సాక్స్ అయితే రివాల్స్ అయితే నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అనుకోండి, నిదానంగా అయితే అనుకోండి. ఇప్పుడైతే ఇలా నిదానంగా అనుకున్న తర్వాత ఇదైతే లోపలికి సమానంగా చేయండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా అనుకోండి. నిదానంగా తీయండి. తీసిన తర్వాత ఇదైతే సమానంగా చేసుకోండి. చూడండి, ఇలా అయితే సమానంగా చేసుకోండి. ఇలా ఒకసారి తీసుకువెళ్ళండి, ఒక బ్యాంగిల్ కూడా పగలే సేఫ్టీగా ఉంటుంది. చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బ్యాంగిల్స్ ఒక సేఫ్టీగా ఉంటుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఒక్కొక్కసారి నిమ్మపండు అయితే ఎక్కువగా తీసుకుంటాము, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి, ఎక్కువ రోజులు ఉంటుంది. ఆయిల్ can తీసుకున్న తర్వాత కవర్ అయితే వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆయిల్ can cover ఉంటే తీసుకోండి. తర్వాత అయితే సిజర్ తీసుకొని కొంచెంగా కట్ చేసుకొని ఆయిల్ can కవర్లో వేసి చూడండి. ఎక్కువ రోజులు ఒక 1 మంత్ దాకా ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, అలానే పెట్టుకుంటే కూడా ఒక 10 రోజులు అయితే ఉంటుంది. చూడండి, ఇలా వేసుకొని లెమన్ అయితే ఆయిల్ can కవర్లో అయితే వేసుకోండి. కవర్లో చూడండి ఇలా వేసుకోండి. వేసుకొని మర్చిపెట్టుకుంటే ఎక్కువ రోజులు అంటే నిల్వ ఉంటుంది. ఇలా అయితే మర్చిపెట్టుకోండి, ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే 1 మంత్ నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మామిడి పండు ఉంటే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని ఇలా అయితే కొంచెంగా కట్ చేసుకోండి. తర్వాత పైన పొట్టు ఉంటుందని ఆ పొట్టు అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉంటే తీసుకొని గుజ్జు సపరేట్ తొక్కు సపరేట్గా చేసుకోండి.
ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా గుజ్జు సపరేట్, తొక్కు సపరేట్గా అయితే చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. చూడండి, ఇలా సపరేట్గా చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మామిడి పండు అయితే మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చక్కెర అయితే ఒక 2 స్పూన్ 3 స్పూన్ చక్కెర తీసుకోండి. చక్కెర తీసుకున్న తర్వాత మిక్సీకి పెట్టుకోండి. చూడండి, మిక్సీకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మిక్సీకి నైస్గా అయితే మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత మిల్క్ పాలు అయితే 1 టంబ్లర్ పాలు అయితే పోసుకోండి. చూడండి, పాలు అయితే ఇప్పుడు పోసుకోండి. పాలు పోసుకొని మరో టైం అయితే మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని ఒక 3-4 ఐస్ క్యూబ్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఐస్ క్యూబ్ వేసుకొని మరో టైం అయితే మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు పెట్టిన తర్వాత చూడండి, ఒక టంబ్లర్ తీసుకోండి. మ్యాంగో మిల్క్ షేక్ జ్యూస్ అయితే తయారైపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే జీడిపప్పు బాదం పప్పు వేసుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము గ్యాస్ స్టవ్ ఎంత కడిగినా కూడా ఇలా పాలు పొంగిపోతుంది, సాంబార్ అయితే పొంగిపోతుందని చూడండి. ఇదైతే పాలు పొంగిపోయింది. ఇది ఎలా క్లీనింగ్గా చూస్తామా వీడియోలో, ఒక 2 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వీడియో చూడండి, క్లీనింగ్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్, పెప్సోడెంట్ పేస్ట్ ఏదైనా ఉంటే తీసుకోండి. పేస్ట్ తీసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ పైన కొంచెంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇలా అయితే రుద్దుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని చూడండి, వాటర్లో చల్లుకొని చేతిలో ఇలా అనుకోండి. చేతిలో ఇలా స్టవ్ అంతా అప్లై చేసుకోండి. పేస్ట్ అయితే ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ ఉంటే తీసుకొని రుద్దుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది.
చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు రుద్దుకోండి, 1 నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. తర్వాత అయితే ఒక క్లాత్లో అయితే తుడిచి చూడండి. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఒక పేస్ట్ ఉంటే చాలు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని తుడిచి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. పేస్ట్ వేసుకున్నాం దాన్ని, అందువలన క్లీనింగ్ ప్రాసెస్ అయితే పేస్ట్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే క్లాత్లో అయితే తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే తెచ్చుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.